ఆ పండుగలో మహాదినమైన అంచె దినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు. సో ఎవరైతే దప్పికొని ఉన్నారో వారికి ఆయన ఆ దప్పి తీరుస్తాడంట. ఎవడైనా దప్పికొని నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొని వాళ్ళు విశ్వాసం ఉంచినట్లయితే లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారు. జీవజలములు అనే పదము ఇక్కడ కనబడుతుంది మనకి, మరలా సమరయ స్త్రీ దగ్గరే కనిపిస్తుంది. సో కాబట్టి సమరయ స్త్రీ దగ్గర చెప్పిన మాట ఇక్కడ రాయబడింది, జీవ జలములు. దప్పికొన్న వారికి జీవజలాలు యేసు స్వామి ఇస్తాడు. సమరయ స్త్రీకి కూడా యేసు స్వామి ఇచ్చాడు. ఆమె విశ్వాసం ఉంచింది. ఆమె యొక్క విశ్వాసం ఏమైంది? జీవజల నదులు. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా ఆమెకు అనుగ్రహించబడక మునిపే ఆ జీవ జలములు అనేటువంటి ఆ త్రావిన తరువాత ఆ ఎఫెక్ట్ అనేది చాలా బలంగా పనిచేసింది. అనేకులు విశ్వాసం ఉంచారు. ఈమె యొక్క దాహం తీరడమే కాకుండా అనేక మంది దాహం తీరడానికి జలాలు ప్రవహిస్తూ ఉన్నాయి. ఈమె క్రీస్తు అని నమ్మింది. ఇప్పుడు అనేక మంది నమ్ముతున్నారు. అది జీవజలం. పరిశుద్ధాత్ముడు లేకపోతే మన యొక్క జీవితాలు యేసు స్వామి ఎవరు అనేది స్పష్టంగా మనకు అర్థమైనప్పుడు, యేసు స్వామి మన విషయంలో ఆయన ఏం చేస్తున్నాడు అనేది మనకి స్పష్టంగా అర్థమైనప్పుడు మన జీవితం ఏంటో మనకు అప్పుడు స్పష్టత వస్తుంది. అప్పుడు వరకు మనం ఏంటో కూడా మనకు తెలియదు. సరే, ఈమె యేసును చూసిన తర్వాత ఆమె జీవితం టర్న్ అయిపోయింది. జీవజల నదులు ఆమెలో నుండి ప్రవహిస్తూ.